విహారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు విహారీ ఇంటికి వస్తారు. అప్పుడు లక్ష్మి, ఇన్స్పెక్టర్ గారు, దీనంతటికీ కారణం నేను ఆ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేయడం వల్లే ఇదంతా జరిగింది, కాబట్టి నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే, ఇదేంటి విహారీ గారు, మీరేమో మిమ్మల్ని అరెస్ట్ చేయమంటున్నారు, ఈ అమ్మాయి ఏమో తనని అరెస్ట్ చేయమంటుంది, ఇప్పుడు మీరిద్దరిలో నేను ఎవరిని అరెస్ట్ చేయాలని చెప్పి ఇన్స్పెక్టర్ అంటూ ఉంటే, వాళ్ళిద్దరినీ కాదు నన్ను అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. దాంతో మిమ్మల్ని అని ఇన్స్పెక్టర్ షాక్ అయ్యి చూస్తూ ఉంటే, అవును ఇన్స్పెక్టర్ గారు, వీక్రాఫ్ట్స్ కంపెనీలో నేను మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అక్కడికి వచ్చే మెటీరియల్ అంతా కూడా చెక్ చేయాల్సింది నేనే, కాబట్టి సిమెంట్ నాణ్యత ఉందో లేదో చూసుకోకపోవడం నాది తప్పైంది, కాబట్టి నన్ను మీరు అరెస్ట్ చేయండి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ మావయ్య అని అంటూ ఉంటే బాబాయ్ అని లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. దాంతో చారుకేశ విహారీ దగ్గరకు వచ్చి, అల్లుడు నువ్వేం కంగారు పడకో, నీ మీద లక్ష్మి మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. మీ ఇద్దరిలో ఎవరు అరెస్ట్ అయినా సరే అసలైన నేరస్తుల్ని పట్టుకోవడం కష్టమవుతుంది, కాబట్టి మీ ఇద్దరి బదులుగా నేను అరెస్ట్ అవుతున్నాను. ఏదో ఒక విధంగా మీరు అసలైన నేరస్తులు ఎవరో కనిపెట్టి నన్ను బయటకు తీసుకుని రండి. నేరస్తుల్ని పట్టుకోవాలంటే మీరిద్దరూ బయటే ఉండాలి అని చెప్పి చారుకేశ అంటూ ఉంటే, అది కాదు బాబాయ్ అని లక్ష్మి అంటూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వేమీ కంగారు పడకు, 2 రోజుల్లో నేను బయటకు వస్తాను. అసలైన నిందితులు ఎవరో నువ్వు ఎలాగైనా సరే తెలుసుకునే ప్రయత్నం చేయాలి. విహారీ మీద పడిన ఈ మచ్చ నువ్వే తుడిచేయాలి అని చెప్పి చారుకేశ పదండి ఇన్స్పెక్టర్ గారు అంటూ పోలీసులతో కలిసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చారుకేశ అరెస్ట్ అవ్వడంతో అందరూ కూడా బాధపడిపోతూ ఉంటారు. మా కుటుంబానికి మీరు ఇంత అన్యాయం చేశారు, మీరు బాగుపడరు, మా ఉసురు మీకు ఖచ్చితంగా తగులుతుంది అని చెప్పి చనిపోయిన కార్మికుల భార్యలు విహారిని లక్ష్మిని ఎన్నో మాటలంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక ఇదంతా అంబిక ఎంతో ఆనందంగా చూస్తూ ఉంటుంది. విహారిని ఇలా అందరూ ఎన్నో మాటలు అంటూ ఉంటే నా మనసుకి ఎంత హాయిగా ఉందో, ఇప్పుడే కంపెనీ బాధ్యతలు నా చేతికి వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి అంబిక ఆనందపడిపోతూ ఉంటుంది. విహారి, లక్ష్మి వీళ్ళంతా కూడా ఇంట్లోకి వస్తారు. ఇకప్పుడు పద్మాక్షి, వసే లక్ష్మి దరిద్రపు దానా, నువ్వు ఎప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పటి నుండి అన్నీ అపశకునాలే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు విహారి, అత్తయ్య జరిగిన దాంట్లో లక్ష్మి తప్పే ఉంది అని చెప్పి అంటూ ఉంటే, మరిది గారు నీ బదులుగా జైలుకి వెళ్ళారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈ పాటికి నువ్వే జైల్లో ఉండాల్సి వచ్చేది విహారీ. ఇదంతా ఈ లక్ష్మి వల్లే కదా ఆ ప్రాజెక్ట్ని అప్రూవ్ చేసింది లక్ష్మియే కాబట్టి నిజానికి పోలీసులు దీన్ని అరెస్ట్ చేయాల్సింది అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఏడుస్తూ, అమ్మ నేను దేవుడి మీద ప్రమాణం వేసి చెప్తున్నాను, అసలైన నిందితుల్ని ఖచ్చితంగా నేను పట్టుకుంటాను, బాబాయ్ గారిని కూడా నేను బయటకు తీసుకువస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే విహారీ ఇంటి దగ్గరికి మీడియా వాళ్ళు వస్తారు. చనిపోయిన కార్మికుల కుటుంబ సభ్యులు కూడా అక్కడికి వచ్చి విహారీ డౌన్ డౌన్ అని చెప్పి గొడవ చేస్తూ ఉంటారు. ఇక దాంతో బాబా మీడియా వాళ్ళు వచ్చారు అని సహస్ర అంటూ ఉంటే నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడతాను అని విహారీ ముందుకు వెళ్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి, ఒక్క నిమిషం విహారీ గారు, మీడియా వాళ్ళతో నేను మాట్లాడతాను, మీరు ఉండండి అంటూ మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి, నా పేరు లక్ష్మి, నేను వీ క్రాఫ్ట్స్ కంపెనీలో ఎండీగా వర్క్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇప్పుడు కన్స్ట్రక్షన్ సైట్ దగ్గర జరిగిన ప్రమాదం ఎవరి తప్పిదం వల్ల జరిగిందని మీరు భావిస్తున్నారు? నిజంగానే వాళ్ళంతా ఆరోపిస్తున్నట్టుగా మీరు నాసి రకం సిమెంట్ని వాడుతున్నారా అని చెప్పి మీడియా వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. లేదండి, మేము ఎప్పుడూ కూడా క్వాలిటీ అయిన మెటీరియల్నే వాడుతున్నాము. ఎవరో కావాలని మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ మా మీద నిందలు వేస్తున్నారు. మేము ఏదైనా కన్స్ట్రక్షన్ని స్టార్ట్ చేసే ముందు మెటీరియల్ అంతా కూడా నాణ్యంగా ఉందా లేదా అనేది 2-3 సార్లు చెక్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే అప్పుడు కన్స్ట్రక్షన్ని మొదలు పెడతాము. కానీ ఇలా బిల్డింగ్ దగ్గర ప్రమాదం ఎలా జరిగిందో అర్థం కావడం లేదు. మేమంటే గిట్టని వాళ్ళెవరో ఇదంతా చేసి ఉండొచ్చు. ఏది ఏమైనా జరిగిన ప్రమాదానికి నేను పూర్తి బాధ్యత వహిస్తున్నాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. త్వరలోనే దీనికి కారణమైన వాళ్ళను ఖచ్చితంగా మీడియా ముందుకి, పోలీసుల ముందుకి తీసుకువస్తాను. అప్పటి వరకు ఎండీగా నేను, మా చైర్మన్ గారు మా కార్యకలాపాలకు దూరంగా ఉంటాము అని చెప్పి లక్ష్మి మీడియా ముందు చెప్పగానే అంబిక, ఏంటి ఈ ప్రమాదం జరగడానికి కారణమైన వాళ్ళను పట్టుకుంటావా? అది నీ వల్ల కాదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. లక్ష్మి ఇంట్లోకి వచ్చిన తర్వాత విహారీ లక్ష్మి చేయి పట్టుకొని, లక్ష్మి, జరిగిన ప్రమాదానికి నువ్వు బాధ్యత వహించడం ఏంటి? ఆ కంపెనీకి చైర్మన్ని నేను కాబట్టి ఆ ప్రమాదానికి బాధ్యత వహించాల్సింది కూడా నేనే. ఇప్పటి వరకు నా వల్ల నువ్వు అనుభవించిన కష్టాలు చాలు. ఇకపై నా వల్ల నువ్వు ఎటువంటి బాధలు పడాల్సిన అవసరం లేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, నిజంగానే నేను అన్నట్టుగా ఆ ప్రమాదానికి ఒక విధంగా నేను కూడా కారణమే కదా. నిజంగా వాళ్ళు అన్నట్టుగా కల్తీ సిమెంట్ వల్లే ఇదంతా జరిగిందనుకుంటే అవన్నీ చెక్ చేసుకోవాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు లక్ష్మి, కల్తీ సిమెంట్ వల్ల జరిగిందని నేను అస్సలు అనుకోవడం లేదు. ఎందుకంటే మనం టైఅప్ అయిన రా మెటీరియల్ కంపెనీ వాళ్ళు కూడా ఎన్నో ఏళ్ళుగా ఇదే బిజినెస్లో ఉంటున్నారు. వాళ్ళు ఎక్కువగా ప్రాఫిట్స్ ఆశించకుండా క్వాలిటీ మెటీరియల్స్నే అందరికీ సప్లై చేస్తూ ఉంటారు. ఇన్నేళ్లలో వాళ్ళ మెటీరియల్తో కన్స్ట్రక్ట్ చేసిన ఏ బిల్డింగ్స్ కూడా ఇలా కుప్పకూలలేదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయితే ఖచ్చితంగా ప్రమాదం వెనక కారణం ఏదో ఉండుంటుంది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అదేంటో మనం అర్జెంటుగా తెలుసుకోవాలి లక్ష్మి, లేకపోతే 24 గంటల్లోగా పోలీసులు నన్ను కూడా అరెస్ట్ చేస్తారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లేదు విహారీ గారు, నా కంఠంలో ప్రాణం ఉండగా మిమ్మల్ని అరెస్ట్ అవ్వనివ్వను, ఎలాగైనా సరే మిమ్మల్ని నేను కాపాడుతాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. మరోవైపు యమున కూడా ఎంతగానో విహారీ గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఒకవేళ 24 గంటల్లోగా ఎటువంటి సాక్ష్యాలు దొరకకపోతే అప్పుడు విహారీ వల్లే ప్రమాదం జరిగిందని భావించి విహారీని పోలీసులు అరెస్ట్ చేస్తారట అని చెప్పి నా కొడుకు జైలుకు వెళ్లాల్సి వస్తుందా అని చెప్పి యమున బాధపడిపోతూ ఉంటే లక్ష్మి యమునకు ధైర్యం చెప్తూ, అమ్మ మీరేం బాధపడకండి, రేపటిలోగా ఆ ప్రమాదం వెనుక కారణం ఏంటో నేను తెలుసుకుంటాను అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక లక్ష్మి సైట్ దగ్గరికి వెళ్ళి మొత్తం కూడా పరిశీలిస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మికి అంబిక యూజ్ చేసిన రిమోట్ కనిపిస్తుంది. ఇదేంటి ఏదో రిమోట్ లాగా ఉంది అని చెప్పి లక్ష్మి విహారీకి చూపించడంతో అప్పుడు విహారీ, లక్ష్మి ఇవి బాంబ్స్ బ్లాస్ట్ చేయడానికి యూజ్ చేసే రిమోట్స్, అంటే ఇక్కడ జరిగింది బాంబ్ బ్లాస్ట్, ఎవరో కావాలని ఈ ప్రమాదాన్ని సృష్టించారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి ఈ పని ఎవరిదై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. అంబిక అంతకు ముందు రోజు రాత్రి ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఖచ్చితంగా మన పని రేపటి వరకు ఫినిష్ చేయాలని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుని, ఒకవేళ ఖచ్చితంగా ఇది అంబిక అమ్మగారి పని అయి ఉంటుందా, ఒకవేళ ఆవిడ పని అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి మాత్రం నేను తనని విడిచిపెట్టను, పోలీసులకు అప్పగిస్తాను, విహారీ గారిని కాపాడుతాను అని చెప్పి లక్ష్మి అనుకుంటుంది. ఇక ఆ రిమోట్ని ల్యాబ్కి పంపించి ఆ రిమోట్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ని లక్ష్మి వాళ్ళు చెక్ చేయిస్తూ ఉంటారు. ఇక అలాగే అక్కడ దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో ఎవరెవరో ఆ సైట్ దగ్గరికి వచ్చి వెళ్ళారనే విషయాన్ని కూడా విహారీ, లక్ష్మి ఇద్దరు కూడా చూస్తూ ఉంటారు. ఇక సీసీటీవీ ఫుటేజ్లో అంబిక, సుభాష్ ఇద్దరు కలిసి సైట్ దగ్గరికి వచ్చినట్టు మొత్తం కూడా రికార్డ్ అవుతుంది. ఈ సుభాష్ జైల్లో ఉండాలి కదా, వీడు ఎప్పుడు బయటకు వచ్చాడు? వీణ్ణి అత్తయ్య సైట్ దగ్గరికి తీసుకొని వచ్చిందేంటి? సంథింగ్ is wrong అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా ఇది వీళ్ళిద్దరూ కలిసి చేసిన పనే అయ్యి ఉంటుంది. ఒక్కసారి ఆ రిమోట్కి సంబంధించిన ఫింగర్ ప్రింట్ రిపోర్ట్స్ కూడా వస్తే అప్పుడు ఎవరి తప్పు చేశారో తేలిపోతుంది అని చెప్పి అంబిక ఫింగర్ ప్రింట్స్ని కూడా లక్ష్మి కలెక్ట్ చేసి తన ఫింగర్ ప్రింట్స్, రిమోట్ మీద ఉన్న ఫింగర్ ప్రింట్స్ రెండు కూడా మ్యాచ్ అవుతున్నాయా లేదా అని చెప్పి చెక్ చేయిస్తుంది. రెండు కూడా మ్యాచ్ అయ్యాయని ల్యాబ్ నుండి రిపోర్ట్ రావడంతో ఇక కన్ఫర్మ్గా ఇది అంబిక చేసిన పని అని తెలుసుకొని పోలీసులకు లక్ష్మి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. ఇక 24 గంటల తర్వాత విహారీని అరెస్ట్ చేయడానికి ఇంటికి పోలీసులు వస్తారు. అంబిక ఆనందపడిపోతూ ఉంటుంది. ఎస్, నేను అనుకున్నది జరుగుతుంది. ఇక ఈ రోజు నుండి కంపెనీకి నేనే చైర్మన్ని అని అంబిక ఆనందపడిపోతూ ఉండగా అప్పుడు లక్ష్మి, ఎక్స్క్యూజ్ మీ ఇన్స్పెక్టర్ గారు, మీరు అరెస్ట్ చేయాల్సింది విహారీ గారిని కాదు అంబిక గారిని అని చెప్పి అంటూ ఉంటుంది. అంబిక ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఒక్కసారి ఈ సీసీటీవీ ఫుటేజ్ చూడండి. ప్రమాదానికి ముందు అక్కడికి అంబిక గారు, ఈ సుభాష్ ఇద్దరు కలిసి వచ్చారు. వాళ్ళేదో మాట్లాడుకున్నారు. అలాగే ప్రమాదం జరిగిన చోట ఈ రిమోట్ మాకు దొరికింది. ఇది బాంబ్ బ్లాస్ట్కి ఉపయోగించే రిమోట్. ఈ రిమోట్ మీద అంబిక గారి ఫింగర్ ప్రింట్సే ఉన్నాయి. అంటే ఆవిడే బాంబ్ బ్లాస్ట్ చేశారు అని చెప్పి ఇవన్నీ కూడా సాక్ష్యాలుగా తీసుకొని అంబిక గారిని అరెస్ట్ చేయండి, విహారీ గారిని వదిలేయండి అని చెప్పి లక్ష్మి ఇన్స్పెక్టర్కి చెప్పడంతో లక్ష్మి చూపెట్టిన సాక్ష్యాలన్నిటినీ ఆధారంగా చేసుకొని పోలీసులు అంబికని అరెస్ట్ చేస్తూ ఉంటారు. రే విహారీ, నేనే తప్పు చేయలేదురా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, ఛీ ఆపు, ఇన్ని రోజులు ఇంట్లో ఉంటూ నాకే ఇంత నమ్మక ద్రోహం చేస్తావా? నిన్ను నా మేనత్తవని నమ్మి బిజినెస్కి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ కూడా నీతో షేర్ చేసుకున్నాను. అటువంటిది నువ్వు నాకు ఇంత వెన్నుపోటు పొడవాలని చూస్తావా అని చెప్పి విహారీ అంబికను చీకొట్టి అరెస్ట్ చేయిస్తాడు. మొత్తానికి లక్ష్మి, విహారీ ఇద్దరూ కలిసి అంబికను జైలుకి పంపిస్తారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.